అందరికీ నమస్తే. సో ఈ బైబిల్ అనేది ప్రతి ఒక్క క్రైస్తవుడు చదువుతుంటాడు, కానీ బైబిల్ నాలెడ్జ్ అని వాళ్ళకు చాలా తక్కువ ఉంటుందని నా అభిప్రాయము. ఎందుకంటే బైబిల్ ఎప్పుడు చూసినా ఒక వ్యక్తిని హెచ్చిస్తుంది, మరొక వ్యక్తిని కిందపరుస్తుంది. ఉదాహరణకు ఏబేలు, కయ్యను అద్దరు అన్నదమ్ములు ఉంటారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరిని ఏం చేస్తారంటే దేవుడు ఒక అతన్ని తృణీకరిస్తాడు, ఒక అతన్ని ఆశీర్వదిస్తాడు. సో యోసేపు విషయంలో వచ్చేటప్పుడు కూడా తన తండ్రి ఇస్సాకు ఏం చేస్తాడంటే తన కుమారులని ఒక కుమారుని ఆశీర్వదిస్తాడు, ఒక కుమారుని ఆశీర్వదిస్తలేడు. ఎందుకు? ఇద్దరిని ఆశీర్వదించలే కదా. దేవుని విషయానికి వచ్చేసరికి ఏమో కయ్యోనిని ఆశీర్వదించలేదు. ఇస్సాకు విషయంలో వచ్చేటప్పటికేమో అతన్ని కూడా ఒకరిని ఆశీర్వదిస్తాడు, ఒకరిని ఆశీర్వదించరు. నేను చెప్పేది ఏంటంటే ఈ బైబిల్ని క్రైస్తవులు పరిశుద్ధ గ్రంథం అని నమ్ముతుంటారు, నమ్ముకోనని వాళ్ళ ఇష్టము. కానీ మన హిందూ సోదరులు ఇది పరిశుద్ధ గ్రంథం అని నమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే మన గ్రంథంలో ఏముంది చూడండి, భగవద్గీత కూడా నా దగ్గర ఉంది. ఈ గ్రంథంలో ఏముందంటే సర్వే జనే సుఖని భవంతు అని ఉంటది. అంటే అందరూ సుఖంగా ఉండాలి, అందరూ బాగుండాలని అంటాం. మనము కూడా హిందువులము, అన్ని దేవుళ్ళు ఒకటే అని అంటాం. ఇప్పుడు అన్ని దేవుళ్ళు ఒకటే అన్నప్పుడు బైబిల్ మాత్రం అట్లా అంటలేదు. నన్ను నమ్మితే మీకు స్వర్గము, నన్ను నమ్మకపోతే మిమ్మల్ని నరకంలో వేస్తా అని ఖచ్చితంగా చెప్తుంది. కానీ మన గ్రంథాలు, మన హిందూ గ్రంథాలు నన్ను నమ్మకపోతే మిమ్మల్ని స్వర్గంలో వేస్తా అంటున్నాని ఎక్కడ చెప్పలేదు. ఏమన్నదంటే సర్వే జన సుఖిని భవంతు అంటే అందరూ సుఖంగా ఉండి అందరూ క్షేమంగా ఉండాలనే మన ఒక హిందుత్వం సనాతన ధర్మం నేర్పేది. సో చూడండి, బైబిల్లో కూడా యేసుక్రీస్తు ఒక మాట అంటాడు. ఆ మాట ఎట్లా అన్నాడు నేను చదివి వినిపిస్తాను చూడండి. మీరు బైబిల్ ఉన్న వాళ్ళు మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై ఐదో వచనము, అక్కడేమున్నదంటే ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షమును కుమ్మరించుచున్నాడు. చూడండి ఏమంటున్నాడు యేసుక్రీస్తు, నలభై ఐదో వచనము, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేస్తున్నాడంట. సో ఈ మాటలు ఏమంటున్నారంటే దేవుడు అనేటోడు ఈ భూమి మీద మంచివారి మీదను చెడ్డవారి మీదను సూర్యుని ఉదయింపచేస్తున్నాడు అంటనని యేసుక్రీస్తు చెప్తున్నాడు.
సో నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఈ యేసుక్రీస్తుకు, ఈ మాట చెప్పేటి యేసుక్రీస్తుకు యెహోవా దేవుడు చెడ్డవారి మీద చీకటి చేస్తాడు, మంచివారి మీద వెలుగు చేస్తాడు. సో యేసుక్రీస్తు ఏమంటున్నాడు? చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేస్తున్నాడు కదా దేవుడు అని యేసుక్రీస్తు చెబుతున్నాడు. కానీ యెహోవా దేవుడు ఏం చేస్తున్నాడంటే చెడ్డవారి మీద చీకటి కుమ్మరిస్తున్నాడు, మంచివారి మీద వెలుగు కుమ్మరిస్తున్నాడు, వెలుగు ఇస్తున్నాడు. సో ఇక్కడ హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, నేను చెప్పాను కదా బైబిల్ ఎప్పుడు కూడా హెచ్చు తగ్గులనే ఉంటది. ఒక వ్యక్తి మందసం ఉంటది, ఆ మందసం కింద పడబోతుంది అని పట్టుకుంటాడు. పట్టుకున్నాడు వెంటనే అతను చనిపోయాడు. అంతకుముందు అదే మందసాన్ని ఐగుప్తులు అంటే దేవునికి వ్యతిరేకమైన వాళ్ళు, వాళ్ళు దాన్ని ఇష్టానుసారంగా ఎత్తుకొని తిరిగారు. వాళ్ళు ఎవరు చనిపోలేదు. కానీ ఇశ్రాయేలు ప్రజలే పాపం మందసం కింద పడుతుంది కదా అని పట్టుకుని పోతే అక్కడ దక్కనే చనిపోతారు. చూడండి ఇలాంటి వచనాలు. నేను ఇంకొకటండి, ఇప్పుడు నిర్గమకాండము పదో అధ్యాయము అక్కడ ఉంటదండి. నిర్గమకాండం పదో అధ్యాయము ఇరవై ఎక్కువ వచనంలో అక్కడేముంటదంటే, ఆయన ఇశ్రాయేలు గుడారంలో ఎలుగు పుట్టిస్తాడు, ఐగుప్తులో మబ్బు గుప్టిస్తాడు. చూడండి, ఇంతవరకు దగ్గర మీరు ఈ వీడియో చూసినందుకు చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. క్రైస్తవులు ఎవరైనా చూస్తుంటే డైరెక్ట్గా కామెంట్ చేసి చెప్పండి మీకు మీకు ఏమైనా డౌట్లు ఉంటే. సో చూడండి, ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో హిందువులైన సోదరులు ఎవరైనా ఉంటే మనకు సపోర్ట్గా నిలబడండి. ఎందుకంటే మన ధర్మ రక్షణ కోసమే మనం పోరాడి మన హిందువులను రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాండి. నిజానికి క్రైస్తవులైన ఎవరైనా కానీ రియాక్ట్ కాకండి, ఎందుకంటే బైబిల్లో ఉన్నదే నేను చెప్తున్నాను. ఒకవేళ బైబిల్ని వక్రీకరించి చెప్పినట్లు మీకు అనిపిస్తే అట్లేం అనుకోవద్దండి, బైబిల్లో ఉన్నదే నేను చెప్పాను. ఒకవేళ దీని అర్థం వేరేలాకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, అక్కడ నుండి నాకు చెప్పొచ్చు. నేను కూడా అది కాల్ రికార్డ్ పబ్లిక్లో పెడతానండి. సో మీకు ఇష్టమైతే కాల్ చేయొచ్చు. సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు జై హింద్, వందే మాతరం.